అవమానంపై ఆగ్రహ జ్వాలలు, ఆడబిడ్డకు అండగా ఎలుగెత్తిన తెలంగాణ అసెంబ్లీలోను బయట నిరసనలు. రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy దిష్టిబొమ్మల దహనం, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఆందోళనతో అట్టుడికిన అసెంబ్లీ. మహిళా ఎమ్మెల్యేలకు మళ్లీ అవమానం. 4.5 గంటలు నిలబడిన మాట్లాడేందుకు దక్కని అవకాశం. క్షమాపణ చెప్పాలంటూ సీఎం ఛాంబర్ ముందు బైఠాయింపు. కేటీఆర్ సహా బీఆర్ఎస్ శాసనసభ్యుల అరెస్ట్. మహిళా ఎమ్మెల్యేలపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ సిద్దిపేటలో సీఎం రేవంత్ దిష్టిబొమ్మను దహనం చేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. మహిళా శాసనసభ్యుల మీద సీఎం అనుచిత వ్యాఖ్యలపై దద్దరిల్లిన అసెంబ్లీ. ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ సభ్యులు రేవంత్ బట్టి క్షమాపణగా డిమాండ్. స్పీకర్ పోడియం వద్దకు వెళ్లి నినాదాలు, అవాంతరాల మధ్య కొనసాగిన అసెంబ్లీ. మైక్ ఇవ్వాలని మహిళా ఎమ్మెల్యేల పట్టు. ఆందోళనపై అధికార సభ్యుల అవహేళన. బీఆర్ఎస్ నిరసనలపై మార్షల్స్ ప్రయోగం. అసెంబ్లీలో నిరసన తెలుపుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే కేటీఆర్ ను సభ నుంచి బలవంతంగా బయటకు తీసుకెళ్తున్న సిబ్బంది. మరోవైపు హరీష్ రావును అరెస్టు చేస్తున్న కోణం కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఏం జరిగింది నిన్న తెలంగాణలో? అట్టుడికిపోయింది. ఎందుకు అట్టుడికింది? దిక్కులన్నీ బిక్కటిల్లేలా మహిళలకు ఇలాంటి అసెంబ్లీలో ప్రజా సమస్యల గురించి మాట్లాడాల్సింది పోయి ఒక మహిళను వ్యక్తిగతంగా టాపిక్ డైవర్షన్ చేసిండు revanth reddy. మీకు అర్థం కావట్లేదు, నేను మళ్ళీ చెప్తా ఉన్నా. ఆయనకు ద్రవ్య వినిమయ బిల్లు అంటే ఏంటిదో తెలియదు, ఆ బిల్లుల సంగతి ఏందో తెలియదు, దాని గురించి చర్చించాలి, దానికో సమాధానం చెప్పాలి. ఇదంతా ఎందుకు, ఈ రొచ్చంతా నాకెందుకు రా నాయన, వాళ్ళనో మాట అంటే వాళ్ళే పోయి లొల్లి ఎత్తారు అయిపోతుంది అనే కోణంలో ఆయన మాట్లాడిండు. ఇది కరెక్ట్, ఇది ఒప్పుకో revanth reddy, ఇది నువ్వు ఒప్పుకో. ఇది ఒప్పుకుంటే నీకు చాలా క్లారిటీగా ఉంటుంది. లేదు కాదు కూడదంటే అది నీ ఇష్టం, కానీ రియాలిటీ మాత్రం ఇదే. నేను చెప్తున్నా కదా, ఈరోజు ఆయన అరాచకం కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి ఎన్నేళ్ళు ఉంటావా నువ్వు ముఖ్యమంత్రి? మహా అంటే 5 ఏళ్ళు ఉంటావు. తర్వాత ఎవరు? తర్వాత ముఖ్యమంత్రి మారతాడు. నేనైనా కావచ్చు, రేపు ఇంకెవరైనా కావచ్చు ముఖ్యమంత్రి, పెద్ద అదేం లేదు. నువ్వు 16 ఏళ్ళు ముఖ్యమంత్రి కావాలనుకున్నావు, మేము పెట్టుకుంటే మేము కూడా అవుతాం దాంట్లో పెద్ద నువ్వు ఏదో అనుకుంటున్నావు అని తెలంగాణ రాష్ట్రం ఇది, ప్రజల పక్షాన నిలబడినోనికి పక్కా తీర్పిస్తారు. నువ్వు అంటే నువ్వే చెప్పినావు చాలా సందర్భాలలో, నేను ఒక్కొక్కరిని తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చినా అని. ఎస్, అదే కనబడుతుంది ఈరోజు. నువ్వు నీ తొక్కుళ్ళే కనబడతానే, నువ్వు ప్రజలకు ప్రజారంజకమైన పాలన ఇస్తలేవు. నువ్వు మార్చుకోకపోతే నీకే చేట, అది ఎవ్వరికీ కాదు.